Young tiger NTR Devara movie September 27న థియేటర్స్లోకి వస్తుంది. ప్రస్తుతం ఈ మూవీ ప్రమోషన్స్ జోరుగా జరుగుతున్నాయి. తాజాగా దేవరా మూవీ సెకండ్ ట్రైలర్ని కూడా ప్రేక్షకుల ముందుకి తీసుకొచ్చారు. ఈ ట్రైలర్కి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కెరీర్లోనే దేవరా స్పెషల్ మూవీ అవుతుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. సినిమా రిలీజ్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారని బజ్ చూస్తేనే అర్థమవుతుంది. ఇక బాలీవుడ్ బ్యూటీ అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ దేవరాతో టాలీవుడ్లోకి అడుగు పెడుతోంది. ఇప్పటికే మూవీ ప్రమోషన్స్లో ఎన్టీఆర్ జాన్వీ కపూర్ పెర్ఫార్మెన్స్పై ప్రశంసల వర్షం కురిపించారు. మంచి టాలెంటెడ్ యాక్టర్ అంటూ కొనియాడారు. దీంతో జాన్వీ కపూర్ క్యారెక్టర్ ఎలా ఉంటుందని చూడాలనే ఆసక్తి అందరిలో పెరిగింది. అలాగే సౌత్లో శ్రీదేవికి చాలామంది అభిమానులు ఉన్నారు. ఆమె కూతురు సౌత్ డెబ్యూ మూవీ కావడంతో శ్రీదేవిని గుర్తు చేసుకునేవారు చాలామంది ఉన్నారు. సౌత్ ఆడియన్స్ని జాన్వీ కపూర్ తన పెర్ఫార్మెన్స్తో ఏ మేరకు మెప్పిస్తోంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇదిలా ఉంటే తాజాగా Devara movie cinematographer Rathnavelu Janhvi Kapoor character performance గురించి ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు. దేవరా మూవీలో జాన్వీ కపూర్ క్యారెక్టర్ సెకండ్ హాఫ్లో వస్తుందని చెప్పారు. ఆమె తంగం అనే క్యారెక్టర్లో నటిస్తోంది. దేవరా మూవీలో జాన్వీ కపూర్ క్యారెక్టర్ చాలా యూనిక్గా ఉంటుందని తెలిపారు. ఖచ్చితంగా థియేటర్స్ నుంచి ఆడియన్స్ బయటికి వెళ్ళేటప్పుడు జాన్వీ కపూర్ చేసిన తంగం క్యారెక్టర్ని గుర్తు చేసుకుంటారని అన్నారు. సుమారు 3 గంటల నిడివి ఉన్న సినిమాలో మొదటి భాగం అంతా కూడా దేవరా క్యారెక్టర్ చుట్టూ తిరుగుతుందనే టాక్ వినిపిస్తోంది. సెకండ్ హాఫ్లోనే జాన్వీ కపూర్ తంగం, ఎన్టీఆర్ వరా క్యారెక్టర్స్ వస్తాయని అంటున్నారు. వీరి కథలోనే దేవరా పార్ట్ 2కి లీడ్ ఇచ్చే ఛాన్స్ ఉంటుందని ఫ్యాన్స్ అంచనా వేస్తున్నారు. జాన్వీ కపూర్ కెరీర్లో ఇదే హైయెస్ట్ బడ్జెట్ మూవీ. అలాగే స్టార్ హీరోతో చేస్తున్న కమర్షియల్ సినిమా కూడా దేవరానే. అందుకే ఆమెకి దేవరా సక్సెస్ చాలా అవసరం. ఈ సినిమా హిట్ అయితే జాన్వీ కపూర్ స్టార్ హీరోయిన్స్ జాబితాలో చేరిపోతుందని అంచనా వేస్తున్నారు. మరి ఈ మూవీ ఆమెకి ఎలాంటి పేరు తీసుకొస్తుందనేది వేచి చూడాలి.